ఏపీ వరి రైతులకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్. మొన్నటిదాకా తెలంగాణలో రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకుంటే ఇప్పుడు ఏపీలో రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకుంటున్నారు. ధాన్యం కోతలు కోసాక ఆరబెట్టాక వర్షాలు అనుకున్న స్థాయిలో పడకపోవడంతో వరి రైతులు ఆనందపడుతున్నారు. అదే వర్షాలు పడి ఉంటే వరి ధాన్యం పాడైపోయేది, మొలకలు వచ్చేసేది. అలా జరగకపోవడంతో రైతులు ఉపశమనం పొందారు. ఇప్పుడు జోరుగా ధాన్యాన్ని అమ్ముకుంటున్నారు. ఇందుకు ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు వారికి బాగా నచ్చుతున్నాయి. తాజాగా మరో శుభవార్త ప్రభుత్వం చెప్పింది. ధాన్యం అమ్మిన రైతు అకౌంట్లో మనీని 48 గంటల్లో జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఆల్రెడీ చాలా మంది రైతులకు ఇలాగే మనీ జమ చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కొన్న ధాన్యానికి సంబంధించి 288 కోట్లను రైతుల అకౌంట్లలో జమ చేశారు. చెప్పినట్లుగానే 48 గంటల్లోనే ఈ చెల్లింపులు చేశారు. ఇలా 279 కోట్లను చెల్లించినట్లు అధికారులు తెలిపారు. టైం ప్రకారం మనీ వచ్చేస్తుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ఎక్కడా ఆలస్యం అవ్వడానికి వీలు లేదని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు ఏపీలో 314 కోట్ల రూపాయల విలువైన ధాన్యాన్ని కొన్నామని ప్రభుత్వం తెలిపింది. ఏ రైతుల దగ్గర కొన్నారో ఆ రైతుల అకౌంట్లలో డబ్బును 48 గంటల్లో వేస్తున్నామన్న ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం అలా చెయ్యలేదని తెలిపింది. కొంతమంది రైతులకు నెలల తరబడి ఆలస్యం చేసిందని చెప్పింది. ఈ కారణంగా వైసీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఏపీలో 84,724 మంది రైతులకు 1,674.47 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉందని తెలిపింది. ఆ డబ్బును కూటమి ప్రభుత్వం చెల్లించింది. ఏపీ ప్రభుత్వంలో మనీ పని కూడా చేసింది. ధాన్యం తరలిస్తున్న వాహనాలను జీపీఎస్ ట్రాకింగ్ చేస్తోంది. దీనివల్ల రైతులు ధాన్యం అమ్మేందుకు ఎదురు చూడాల్సిన పని తప్పుతోంది. రైతులు తమ ధాన్యాన్ని ఆర్బీకేలు, సహకార సొసైటీలు, మార్కెట్ యార్డులకు ధాన్యం తెస్తున్నారు. గోనె సంచులను ప్రభుత్వమే ఉచితంగా ఇస్తుంది. రైతులు స్వయంగా గోనె సంచుల్లో ధాన్యం తెస్తే అప్పుడు ప్రభుత్వం ఒక్కో సంచికి 3.349 రూపాయల చొప్పున మనీ ఇస్తోంది. అంతేకాదు, ఒక క్వింటాకి హమాలీ ఛార్జ్ కింద 17.17 రూపాయలు ఇస్తోంది. అంతేకాదు, రైతులు ధాన్యం తరలించేందుకు అయ్యే రవాణా ఛార్జీలను కూడా ప్రభుత్వమే చెల్లిస్తోంది. ఏపీ ప్రభుత్వం డిజిటల్ గా మరో మంచి పని కూడా చేసింది. వాట్సాప్ ద్వారా ధాన్యం అమ్ముకునే వీలు కల్పించింది. ఇప్పుడు రైతులు వాట్సాప్ లో 7337359375 నెంబర్కి మెసేజ్ పెడితే చాలు, వెంటనే వారికి ఎక్కడ రైస్ అమ్ముకోవాలో, కొనుగోలు కేంద్రం ఎంత దూరం ఉందో, అక్కడికి ఎలా వెళ్లాలో వివరాలిస్తోంది. రైతులు ఏవైనా డౌట్స్ అడిగితే వాటికి సమాధానాన్ని వాట్సాప్ లో ఇస్తుంది. అందువల్ల రైతులు ఇప్పుడు తేలిగ్గా తమ ధాన్యాన్ని అమ్ముకుంటున్నారు. 48 గంటల్లో మనీ పొందుతున్నారు.